కలలో ముల్లంగి కనిపిస్తే ఏం జరుగుతుంది? ముల్లంగి ఒక మూల కూరగాయ మరియు ఇది మన ఆరోగ్యానికి, ముఖ్యంగా మన కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. ముల్లంగిని ప్రపంచవ్యాప్తంగా వివిధ మతాలు మరియు జాతుల ప్రజలు తింటారు. ఇది సలాడ్, స్వీట్లు, కూరగాయలు మరియు అనేక వంటకాలతో సహా వివిధ రూపాల్లో తింటారు. కలలు కనే వ్యక్తి కలలో ముల్లంగిని చూడటం అంటే ఏమిటి? ఈ బ్లాగ్లో వాటికి సంబంధించిన ప్రతి కల దృశ్యాలకు మేము సమాధానం ఇస్తాము. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. ముల్లంగి తినడం. ముల్లంగి తినడం గురించి కల మీరు మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టే సమయం ఇది అని అర్థం. ఇది మీ శరీర వ్యవస్థలో ప్రతిదీ సరిగ్గా జరగడం లేదని ఉపచేతన నుండి వచ్చే సంకేతం. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మరియు మీ ఆరోగ్యానికి హాని కలిగించే ప్రతిదాన్ని నివారించడానికి ఒక సలహా లాంటిది. ముల్లంగి హార్వెస్టింగ్. ముల్లంగిని పండించే కల రాబోయే కాలంలో మీరు మీ కష్టానికి అద్భుతమైన ఫలితాలను పొందుతారని వివరిస్తుంది మరియు మీరు మీ స్వీయ మరియు విశ్వంపై విశ్వాసం ఉంచుకోవాలి మరియు మీ పనిని పూర్తి అభిరుచి మరియు అంకితభావంతో కొనసాగించాలి. ముల్లంగి సలాడ్. ముల్లంగి సలాడ్ గురించి కల మీరు మీ జీవితాన్ని ఆసక్తికరంగా మార్చుకోవాలని మరియు మీ జీవితంలో అదే పాత దినచర్యను అనుసరించాలని వివరిస్తుంది. ఇది మీ ఉపచేతన మనస్సు యొక్క డిమాండ్ అయిన మీ మేల్కొనే ప్రపంచంలో ఒక పెద్ద మార్పు అవసరం. ముల్లంగి రూట్స్. ముల్లంగి మూలాల గురించి కల మీ మేల్కొనే జీవితంలో మీరు బలమైన పునాదిని నిర్మించాల్సిన అవసరం ఉందని వివరిస్తుంది. అవి మీ సంబంధాలు అయినా లేదా మీ పని అయినా, మీరు జీవితంలో మీ ప్రాథమికాలను అనుసరించాలి. ఇది మీ జీవితాన్ని సాఫీగా మార్చడమే కాకుండా ప్రధాన జీవిత సమస్యలను ఎదుర్కోవడం సులభం అవుతుంది. ముల్లంగి కొనుగోలు. ముల్లంగిని కొనాలనే కల మీ రాబోయే జీవితంలో కొన్ని ఇబ్బందులను ఆహ్వానించవచ్చని వివరిస్తుంది. అనవసరమైన పరస్పర చర్యలను నివారించండి మరియు ఇతరుల జీవితంలో మీ ముక్కును గుచ్చుకోవడం మానేయండి. ఇది ఉపచేతన మనస్సు ద్వారా ఈ కల యొక్క లోతైన సందేశం. ముల్లంగిని కత్తిరించడం. ముల్లంగిని కత్తిరించే కల మీరు మీ ముఖ్యమైన లక్ష్యాలను లేదా జీవితంలోని ప్రాధాన్యతలను విశ్లేషించి, వాటి ప్రాముఖ్యతను బట్టి వాటిని భాగాలుగా వర్గీకరించాలని మరియు మీరు మీ మేల్కొనే జీవితంలో పెద్ద విజయాన్ని పొందాలనుకుంటే వాటిలో ప్రతిదానిపై వివరంగా పని చేయాలని వివరిస్తుంది. ముల్లంగి వంటకాలను తయారు చేయడం. ముల్లంగి వంటకాలను తయారు చేయాలనే కల కలలు కనేవారి యొక్క వినూత్నమైన మనస్సు గురించి చెబుతుంది. వారు మేల్కొనే జీవితంలో వాటిని సరైన మార్గంలో ఉపయోగిస్తే వారి జీవితంలో అద్భుత అద్భుతాలు చేయవచ్చు.
వైట్ ముల్లంగి. వారి కలలో తెల్ల ముల్లంగి గురించి కలలుగన్నట్లయితే, వారు తమ జీవితంలో మానసిక ప్రశాంతత మరియు ప్రశాంతతను కనుగొంటారని మరియు వారి జీవితంలోని కొన్ని ప్రధాన సమస్యలు సమీప భవిష్యత్తులో పరిష్కరించబడతాయని అర్థం. ముల్లంగి విత్తనాలు. ముల్లంగి గింజల గురించి కల అంటే మీరు చేసే పనులపై నమ్మకం ఉంచాలని మరియు మీ మేల్కొనే జీవితంలో అది పెద్దగా ఎదుగుతున్నట్లు కనిపించనప్పటికీ మీ నూటికి నూరు శాతం నిబద్ధతతో ఉండాలని వివరిస్తుంది. మీరు కనీసం ఊహించిన సమయానికి మార్గాలు తెరవబడతాయి. కాబట్టి మీ కష్టానికి సంబంధించిన నీటిని ప్రతిరోజూ మీ పని యొక్క విత్తనానికి ఇవ్వండి, ఎందుకంటే అది ఒక రోజు పెద్ద వృక్షంగా పెరుగుతుంది. ముల్లంగి విత్తనాలు విత్తడం. కలలో ముల్లంగి విత్తనాలు విత్తడం అనేది కలలు కనేవారికి ఆశను ఇస్తుంది, ఎందుకంటే మీరు సంకోచం లేకుండా మీ కర్మ మార్గంలో పయనిస్తే వారు మిమ్మల్ని ఎప్పటికీ నిరాశపరచరు. కాబట్టి తమపై మరియు భగవంతునిపై విశ్వాసం ఉంచమని చెబుతుంది. రెడ్ ముల్లంగి. ప్రశాంతంగా ఉండండి మరియు మీ జీవితం నుండి అన్ని ప్రతికూల ఆలోచనలను తొలగించండి. ఇది నిద్రలో ముల్లంగిని చూడాలనే కల యొక్క ముఖ్యమైన అర్థం. ముల్లంగి చట్నీ. పరధ్యానానికి దూరంగా ఉండి మీ జీవితంపై దృష్టి పెట్టడానికి ఇది మిమ్మల్ని మార్గనిర్దేశం చేసే కల. బయటి విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టడం మీ జీవితంలో గందరగోళాన్ని సృష్టిస్తుంది. ముల్లంగి చట్నీ అనేది మేల్కొనే జీవితంలో ఇతరుల విషయాలకు దూరంగా ఉండటానికి ఒక రకమైన చిన్న హెచ్చరిక. చాలా ముల్లంగి. చాలా ముల్లంగిని చూడాలనే కల మీ మేల్కొనే జీవితంలో మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారని, అయితే మీరు వాటిని గెలవగలరని అర్థం. ఇది మేల్కొనే జీవితంలో మీ శక్తివంతమైన మానసిక స్థితిని కూడా చూపుతుంది. ముల్లంగి అమ్ముతున్నారు. ముల్లంగిని అమ్మడం గురించి కలలు కన్నప్పుడు, మీలో ఎక్కడో స్వార్థపరుడు, అత్యాశ మరియు క్రూరమైన ఒక దుష్ట మరియు మోసపూరిత వ్యక్తి నివసిస్తున్నాడని మరియు మీరు అతనిని మీ మేల్కొనే జీవితం నుండి తరిమి కొట్టకపోతే, దేవుడు కఠినమైన తీర్పు ఇస్తాడు మరియు మీరు చేయరు. అది ఇష్టం. ముల్లంగి సూప్. ముల్లంగి సూప్ గురించి కల మీరు మీ కమ్యూనికేషన్లో పని చేయాల్సిన అవసరం ఉందని మరియు ఇది మీ జీవితంలో గొప్ప సమయాన్ని పొందడంలో మీకు సహాయపడుతుందని వివరిస్తుంది. మీ జీవితంలో సరైన సమయంలో దౌత్యం మరియు సరైన పదాలను ఉపయోగించడం ద్వారా వ్యక్తులతో వ్యవహరించడం నేర్చుకోవడం లాంటిది. ముల్లంగి వంట. ముల్లంగిని వండే కల మీరు మేల్కొనే జీవితంలో భావోద్వేగ వ్యక్తి అని వివరిస్తుంది. మీరు దయగల హృదయాన్ని కలిగి ఉన్నారు మరియు మీ కారణంగా వారి జీవితంలో ఎవరినీ బాధపెట్టడం మీకు ఇష్టం లేదు. ఇది వారి జీవితంలో ఒక అద్భుతమైన గుణం. ముల్లంగి ఆకులు. ముల్లంగి ఆకుల గురించి కల కలలు కనేవారి జీవితంలో సేంద్రీయ వృద్ధిని సూచిస్తుంది. కలలు కనేవారు వారి మేల్కొనే జీవితంలో తమను తాము చాలా చక్కగా తీసుకువెళతారు మరియు వారు నిజముగా మరియు సరళంగా ఉండటానికి ఇష్టపడతారు. ఇది వారి జీవితంలో మానవుడు కలిగి ఉండే గొప్ప గుణాలలో ఒకటి.
పెద్ద ముల్లంగి. పెద్ద ముల్లంగి గురించి కల కలలు కనేవారి మనస్సు జీవిత సవాళ్ల కోసం ఎదురు చూస్తుందని మరియు వారు తమను తాము ఇతరులకు సమర్థులుగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారని వివరిస్తుంది. వారు లెర్నింగ్ మోడ్లో ఉన్నారని మరియు వారు ప్రపంచానికి తమను తాము నిరూపించుకోవాలని కోరుకుంటున్నారని చెప్పవచ్చు. పాత ముల్లంగి. కలలు కనేవారి కొన్ని ఆలోచనలు వారికి అనుకూలంగా పనిచేయకపోవచ్చు. ఆ ఆలోచనలు లేదా పథకాలలో వారు కష్టపడి సంపాదించిన డబ్బును కోల్పోవచ్చు. కాబట్టి ఉపచేతన మనస్సు నుండి ఈ కల యొక్క ఏకైక సందేశం అయిన మీ ఆర్థిక వ్యవహారాలను గొప్పగా నిర్వహించండి. ముల్లంగిని కడగడం. ముల్లంగి కడగడం గురించి కల కలలు కనేవాడు సమస్యల యొక్క ప్రధాన దృష్టికి వెళ్ళడానికి ఇష్టపడడు మరియు వారిపై గుడ్డి కళ్ళు ఉంచడం ఇష్టం లేదని మరియు అది వారి భవిష్యత్తులో భారీగా మారుతుందని మరియు భవిష్యత్తులో వారు వారికి మరింత ఒత్తిడిని ఇస్తుందని వివరిస్తుంది. చిన్న ముల్లంగి. ఒక కలలో చిన్న ముల్లంగి గురించి కలలు కన్నప్పుడు, కలలు కనేవారు తమ కంఫర్ట్ జోన్లో సంతోషంగా ఉన్నారని మరియు హోరిజోన్ వెనుక వారికి ఏమి ఉందో చూడకూడదని అర్థం. మీరు మీ జీవితంలో గొప్ప విజయాన్ని సాధించాలంటే మీరు అన్ని సుఖాల నుండి బయటపడాలి. ముల్లంగిని ఎంచుకోవడం. పికింగ్ ముల్లంగి గురించి కలలు కంటున్నది స్వీయ విశ్వాసం మరియు తనపై నమ్మకాన్ని సూచిస్తుంది. ఇది కలలు కనే వ్యక్తి వారి మెదడు మరియు జీవితంపై కమాండ్గా ఉన్నట్లే మరియు వారు వారి మేల్కొనే జీవితంలో ఇతరులపై కనీసం ఆధారపడతారు. ముల్లంగి విసరడం. స్వాప్నికుడు కొన్ని గొప్ప డబ్బు సంపాదించే అవకాశాలను కనుగొంటాడు. అలాగే ఆర్థిక వృద్ధి రాక ఈ కల ద్వారా ఉపచేతన మనస్సు నుండి పంపబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.